దేవుడు శాసించాడు, ఈ అరుణాచలం పాటించాడంటూ రజనీ గారు డైలాగ్ చెప్తుంటే అభిమానుల ఆనందానికి హద్దే ఉండదు. ఇది కేవలం సినిమా డైలాగ్ మాత్రమే కాదు, ఆయన పాటించే నియమం కూడా. మన జీవితంలో జరిగే ఏదైనా భగవంతుడి ఆజ్ఞతోనే జరుగుతుందని ఆయన నమ్మకం. దేవుడిచ్చిన లైఫ్ని కష్టం, నమ్మకమనే పునాది వేసి ఒక్కో మెట్టు ఎక్కిన స్టార్ ఆయన. పేరు మూడక్షరాలే కావచ్చు, కానీ రజనీ గారు ఒక బ్రాండ్. ఆ పేరు వెనుక చెప్పలేనంత స్టార్డమ్ ఉంది. సిల్వర్ స్క్రీన్పై ఆయన కనిపిస్తే చాలు అభిమానులకు పండగే, నిర్మాతలకు పెద్ద పండగే, కాసుల వర్షం కూడా. ఆయన బాడీ బిల్డర్ కాదు, మంచి రంగు అసలే కాదు, ఆరడుగుల ఆజానుబాహుడు కాదు, నల్లగా బట్టతలతో సాధారణంగా ఉంటారు. కానీ ఆయన స్టైల్, మేనరిజం ఎవర్ గ్రీన్. ఎవరికీ రానిది, సాధ్యపడనిది. ఎలాంటి వారినైనా మంత్రముగ్ధులను చేయగల సమ్మోహన శక్తి ఆయనకుంది. ఆనందాలకి పొంగిపోడు, బాధల్లో కుంగిపోడు. గురువారం ఆయన పుట్టినరోజు సందర్భంగా రజనీకాంత్ గారి కెరీర్లో ఆసక్తికర అంశాలను గుర్తు చేసుకుందాం. రజనీ గారు నటుడని అందరికీ తెలుసు. మరి నటుడు కాకముందు రజనీకాంత్ గారి అసలు పేరు శివాజీరావు గైక్వాడ్. బెంగళూరులో జన్మించారు. రానోజీరావు, రాంబాయి దంపతులకు పుట్టిన శివాజీరావు దురదృష్టవశాత్తు ఐదేళ్ల వయసులోనే తల్లిని పోగొట్టుకున్నారు. ఇంట్లో ఎన్నో గొడవలు, దూషణలు ఎదురవడంతో చెడు తిరుగుళ్లకు అలవాటు పడ్డాడు. ఎంత చెడ్డవారిలోనైనా ఎప్పుడో ఒకప్పుడు మార్పు వస్తుందన్నది శివాజీరావు విషయంలోనూ నిజమయ్యింది. రామకృష్ణ మఠం ఆయనలో సత్ప్రవర్తన, ఆధ్యాత్మికత అనే బీజాలను నాటింది. ఆర్థిక సమస్యల వెంటాడటంతో శివాజీ ఎస్ఎస్ఎల్సి తరువాత చదువు కొనసాగలేదు. దొరికిన పని చేసుకుంటూ ముందుకు సాగారు. ఆ క్రమంలోనే కేఎస్ఆర్టీసీలో బస్ కండక్టర్గా మారారు. బాల్యంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నా తనలోని కళాకారుణ్ణి ఎప్పుడూ వదిలేయలేదు శివాజీ. చిన్నతనం నుంచి అడపాదడపా నాటకాలు వేసేవారు. ప్రతి నాటకంలోనూ ఆయనకంటూ ప్రత్యేక శైలి ఉండేది. అదే ఆయన జీవితాన్ని మలుపు తిప్పింది. ఓసారి నాటకంలో దుర్యోధనుడి పాత్రలో రజనీకాంత్ని చూసిన అతని స్నేహితుడు రాజ్ బహదూర్ ఆ నటనకు మంత్రముగ్ధుడై డబ్బులిచ్చి మరీ శివాజీని మద్రాసు పంపాడు. మద్రాసు చేరుకున్న శివాజీ నటనలో శిక్షణ తీసుకున్నాడు. ఆ తర్వాత అవకాశాల వేట మొదలయ్యింది. ఏవిఎం, జెమిని, విజయవాహిని ఏ స్టూడియోల చుట్టూ ప్రదక్షిణలు చేశారు. అవకాశాలు రాలేదు. తెచ్చుకున్న డబ్బులు అయిపోయాయి. ఉన్న ఉద్యోగం కూడా పోయింది. ఈ బతుకు బతికి వేస్ట్ అంటూ చివరిగా తన స్నేహితుడిని కలిసేందుకు బెంగళూరు వెళ్లారు. రైలు దిగిన వెంటనే ఫ్రెండ్ రమేష్ను కలిశాడు. ఆయన పెయింటర్. శివాజీ రావడం చూసి కొంచెం సేపు వేచి ఉండమని సైగ చేశాడు రమేష్. సరే అని శివాజీ ఒక స్తంభానికి ఆనుకుని కూర్చొని చూస్తూ ఉండిపోయారు. సరిగ్గా అదే సమయంలో గోడపై గీసిన రాఘవేంద్ర స్వామి బొమ్మను చూసి శివాజీలో తెలియని ఆనందమేదో కలిగింది. నేనున్నా నీకేం కాదు అన్నట్లు అనిపించింది. అప్పటి వరకు శివాజీని ఆవరించిన నిరాశ, నిస్పృహలు చెల్లా చెదురైపోయాయి. పోరాడితే పోయేదేముంది అన్నట్లు శివాజీ ముందుకు కదిలారు. ఎక్కడికెళ్లాలమ్మా, ఈ లగేజ్ మీదేనని బస్సెక్కిన వారిని సాధారణంగా అడిగి ఉంటే శివాజీ గురించి మనం చర్చించుకునే వాళ్ళమే కాదు. వృత్తే మనకు దైవమని ఆయన తన సినిమా పాటలో చెప్పినట్టే కండక్టర్ విధిని ఎంతో హుందాగా నిర్వర్తించేవారు. శివాజీరావు టికెట్ ఇచ్చే విధానం, రైట్ రైట్ అని చెప్పే పద్ధతి, ముఖంపైకి దూసుకొచ్చే జుట్టును పక్కకు జరిపే స్టైల్కు ప్యాసింజర్సు ఓ హీరోని చూసినట్టుగా భావించేవారు. అయితే ప్రయాణికులు సినిమా చూసినట్టు చూసి వదిలేసినా బస్ డ్రైవర్ రాజ్ బహదూర్ శివాజీరావు దృష్టిని నాటకాల వైపు మళ్లించాడు. కండక్టర్ పనైనా నటనైనా తనకన్నీ ఒకటే కాబట్టి శివాజీరావు అక్కడా తన మార్కు చూపించారు. చిన్న పాత్రలతో ప్రేక్షకుల్ని కట్టిపడేశారు. కండక్టర్గానే శివాజీరావు మిగిలిపోకూడదని భావించిన రాజ్ బహదూర్ ఆయన్ని మద్రాస్ ఫిలిం ఇన్స్టిట్యూట్లో నటన నేర్చుకునేందుకు ప్రోత్సహించారు. శివాజీకి అండగా నిలిచారు. ఫిలిం ఇన్స్టిట్యూట్కి ఎగ్జామినర్గా వెళ్లిన దర్శకులు కె బాలచందర్ గారు శివాజీరావు ప్రతిభను తొలిచూపులోనే గుర్తించి నటుడిగా తన సినిమాలో అవకాశమిచ్చారు. అలా అపూర్వ రాగంగల్తో శివాజీరావు తెరంగేట్రం చేశాడు. ఆ సినిమాతోనే రజనీకాంత్గా అవతరించారు. తెలుగు తెరపై ఆయన కనిపించిన తొలి చిత్రం అంతులేని కథ. అప్పటి నుంచే రజనీ గారు టాలీవుడ్ మధ్య విడదీయరాని అనుబంధం ఏర్పడింది. ఆయన నటించిన చాలా సినిమాలు తెలుగులో అనువాదమై సంచలనాలు సృష్టించాయి. తెలుగు హీరోలతోనూ ఆయన కలిసి నటించారు. ఎన్టీఆర్ గారితో టైగర్, కృష్ణ గారితో అన్నదమ్ముల సవాల్, ఇద్దరు అసాధ్యులే, రామ్ రాబర్ట్ రహీం, శోభన్ బాబు గారితో జీవన పోరాటం, చిరంజీవి గారితో కాళీ, కమల్ హాసన్ గారితో వయసు పిలిచింది, సుమన్ గారితో న్యాయం మీరే చెప్పాలి, అమ్మ ఎవరికైనా అమ్మ, మోహన్ బాబు గారితో పెదరాయుడు వంటి తెలుగు చిత్రాల్లో నటించి తన మార్కు చూపించారు రజనీకాంత్ గారు. పెదరాయుడులో రజనీ గారు ఇచ్చిన తీర్పు వింటే ఇప్పటికీ చప్పట్లు కొట్టాల్సిందే. కెరీర్ బిగినింగ్ లో ప్రతినాయకుడుగాను కనిపించిన రజనీ గారు భైరవి సినిమాతో సోలో హీరో అయ్యారు. కానీ దాంతో ఆయన ఆనందపడలేదు. మనలో చాలా మంది మనల్ని మనమే తక్కువగా చూసుకుంటాం. అలానే రజనీలోనూ న్యూనతా భయం ఉండేది. నల్లగా ఉన్నానని, అందంగా లేని ఆయన బాధపడేవారు. తర్వాత వాటిని అధిగమించి ప్రత్యేకతను చాటారు. సిగరెట్ గాల్లోకి విసరడం, తువాలతో కుర్చీ లాగడం, కళ్ళజోడు పెట్టడం, జుట్టుగా తిప్పుకోవడం, ఇలా రజనీ గారు ఏది చేసినా కళ్ళు అప్పగించడమే ప్రేక్షకుల వంతయ్యేది. నా దారి రహదారి అని ఆయన ఒక్కసారి చెప్పినా వంద సార్లు ప్రేక్షకుల చెవుల్లో మారుమోగేది. నటుడిగా సూపర్ స్టార్డమ్ పొందారు. అవార్డులు రివార్డులు అందుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా అభిమాన గణాన్ని కోట్లను సంపాదించారు. అయితే అవేమీ రజనీకాంత్ గారికి సంతృప్తినివ్వలేదు. తన గమ్యం ఇంకేదో ఉందని మదనపడేవారాయన. ఆ సంఘర్షణ నుంచి బయటపడేందుకు ఆధ్యాత్మికం వైపు మళ్లారు. ఆ తర్వాత ఆయన నటించిన సినిమాలపై ప్రభావం చూపింది. మూడేళ్ల విరామం తర్వాత ఆయన నటించిన బాబా ఘోర పరాజయాన్ని చూసింది. దాంతో ఇక రజనీ గారి పని అయిపోయిందనే ప్రచారం జరిగింది. ఆ సంఘటనలకు కుంగిపోయినా తన సినిమా వల్ల నష్టపోయిన వారికి చేయూతనిచ్చి అసలైన తలైవా అనిపించుకున్నారు. చంద్రముఖితో రజనీ గారు మరోసారి సత్తా చాటారు. తర్వాత శివాజీ, రోబో తదితర చిత్రాలతో తనకు తిరుగులేదని అనిపించుకున్నారు. గత నాలుగేళ్లుగా పేట, దర్బార్, అన్నాత్తే సినిమాలతో ప్రేక్షకులు నిరాశపరిచిన రజనీ గారు జైలర్, వెట్టయాన్ చిత్రాలతో ఆ లోటును తీర్చారు. ఆయన స్టామినా ఏమాత్రం తగ్గలేదని చూపించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఎన్నికల సమయంలో రజనీ గారు ఓ పార్టీకి మద్దతు తెలిపినప్పుడు మరో పార్టీ తరపున ప్రచారం చేసిన నటి మనోరమ ఆయన్ని కించపరుస్తూ మాట్లాడారు. దాంతో ఎన్నికల తర్వాత మనోరమకి సినిమాల్లో అవకాశాలు రాలేదు. ఆ విషయం తెలుసుకున్న రజనీ గారు స్వయంగా కలగజేసుకుని తన అరుణాచలం సినిమాలో ఆమెకు అవకాశం ఇప్పించి తనకు శత్రువులు ఎవరూ ఉండరని చూపించారు. సిబిఎస్ఈ పాఠ్యపుస్తకాల్లో చోటు దక్కించుకున్న ఒకే ఒక్క భారతీయ నటులు రజనీకాంత్ గారు. From bus conductor to super star పేరుతో సిబిఎస్ఈ ఆరో తరగతి విద్యార్థులకు ఆయన జీవితమే ఓ పాఠం. ఆయన సంపాదనలో యాభై శాతాన్ని సేవా కార్యక్రమాలకే కేటాయించే రజనీ గారికి ఎప్పటికైనా హిమాలయాల్లో స్థిరపడాలని చిరకాల కోరిక. నూట అరవై చిత్రాల్లో నటించిన రజనీ గారు పద్మభూషణ్, పద్మ విభూషణ్, దాదా ఫాల్కే అవార్డులు అందుకున్నారు. ఫాల్కే అవార్డును తన గురువు బాలచందర్, మిత్రుడు రాస్ బహదూర్, తనతో సినిమాలు నిర్మించిన నిర్మాతలు, దర్శకులు, సహనటులు, సాంకేతిక నిపుణులు, థియేటర్ల యజమానులు, అభిమానులు, తమిళ ప్రజలకు అంకితమిచ్చారు. ఇది రజనీ గారి వ్యక్తిత్వానికి ప్రతీక.